మా మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖ కింద కొంత ఫండ్స్ ఇచ్చారు. కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్కి ఇవ్వలేకపోతున్నాను. కనీసం అక్కడ పెడితే రివైవ్ అయితే, డెవలప్మెంట్ అయితే నాకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితే ఇస్తాం. ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసం ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తే అక్కడ అవసరమైతే బారో చేసైనా సరే I want to give my commit.
Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పథకాలు అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం ఖజానాలో నిధులు లేవు అనడంపై ప్రజా అభిప్రాయాలు సేకరించింది లోకల్ ఎయిటీన్.
మనకు పింఛన్లు కానీ ఏవే కానీ ఈ ప్రభుత్వంలో అన్నీ అందుతున్నాయి. ఇంకా కొన్ని మనకు బడ్జెట్లు లేనందువలన ఆయన మన chandrababu naidu గారు చాలా కృషితో తన కష్టం ఎంతున్నా తన ఇంటిని కానీ ఇంకోటి కానీ పట్టించుకోకుండా ప్రజల కోసమే అంకితం కావాలని ఆయన చేసే మనందరికీ ఈ రోజుల్లో ఎంత కష్టాలు పడుతున్నారో ఆయన మనం చూస్తున్నాము. ఏ ఒక్కటి కూడా ఆయన చెప్పిన మాట నిలబెట్టుకునేకి చాలా కృషి చేసి మనందరినీ మన అందరినీ ఇప్పుడు నిరుద్యోగ సమస్యలను కొంచెంగా ఇబ్బందిగా ఉందని ఆయన ఒక ప్రయత్నిస్తున్నాడు.
మా అభిప్రాయమా, నిధులు లేకపోయినా ఆర్థికంగా గత ప్రభుత్వము ఆర్థిక వ్యవస్థను నాశనం చేసి వాళ్ళ వ్యవస్థలో పడింది. ఆయన నిధులు లేకపోయినా వ్యవస్థ విదేశాలకు పోయి పెట్టుబడులు తెచ్చి వ్యవస్థ సూపర్ సిక్స్ పథకాలన్నీ ప్రజలకు అందాలని పింఛని నాలుగు వేలు మూడు వేలు చెప్పింది నాలుగు వేలు కూడా ఆర్థికంగా లేకపోయినా ఇస్తున్నాడు. తెలుగుదేశం కార్యకర్తలంతా సంతోషంగా ఉండి ఇంకా వ్యవస్థ విదేశాలకు పోయి ఇంకా ఉండే పథకాలన్నీ తల్లి అన్న తల్లి వందనము అన్నీ ముఖ్యమంత్రి గల చేయగల చేస్తాడని ప్రజలంతా ఆశిస్తూ ఉన్నారు. ఈ ప్రజలకు ఎప్పుడైనా ఇటువంటి ముఖ్యమంత్రి మనకు అదృష్టం అని భావించాలి.
అయితే లోటు బడ్జెట్లో కూడా రాష్ట్రాన్ని ప్రథమంగా ముందుకు నడుపుతున్నాడు ప్రతిభగల సీఎం అని కొంతమంది అంటున్నారు. వాట్సాప్లో నూట అరవై ఒక్క సేవలను ప్రజల ముందుకు తీసుకువస్తున్న ఇన్నోవేషన్ సీఎం కూడా అని కొంతమంది ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోయినా గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టించడానికి సాయశక్తులా కృషి చేస్తున్నారు. అదేవిధంగా మొన్న వెళ్ళిన దావోస్ పర్యటనలో కూడా మన రాష్ట్రానికి అత్యంత కీలకమైన ముఖ్య సీఈఓలతో భేటీ అయ్యి మన రాష్ట్రానికి అనేక కంపెనీలు రావడానికి సర్వశక్తుల ప్రయత్నం చేసినాడు. అదేవిధంగా ఇప్పుడు వాట్సాప్ ద్వారా ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో అన్ని సర్టిఫికెట్లు, కుల ధృవీకరణ పత్రాలు అయితేనేమి, వివిధ రకాలైనటువంటి పత్రాలు అయితేనేమి ఆన్లైన్ ద్వారా వాట్సాప్ ద్వారా చేసుకోవాలనే ఉద్దేశంతో అదేవిధంగా నేను.